పబ్లికేషన్ కంపెనీ అంటే సినిమా కంపెనీ లాగా, అంటే ఒక రకంగా చెప్పాలంటే సినిమాలకు సంబంధించి విజయవాహిని ఎలాగో పుస్తకాలకు సంబంధించి ఎమెస్కో అలాగే. సో అలాంటి విజయ్ కుమార్ గారిని కలవడం చాలా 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 ఆనందంగా ఉంది. నమస్కారం సార్, కృతజ్ఞతలు. మీతో మంచి సమయం గడపగలిగాను. అండ్ మిత్రులు కృష్ణ కౌండిన్య గారికి, అండ్ మాకు చాలా ఆత్మీయులు, నా భార్య ద్వారా పరిచయం అయ్యి మా కుటుంబ సభ్యుల్లో ఒకరైపోయిన మామిడి హరికృష్ణ గారికి. ఆయన ఏంటంటే మనం ఇందాక జయదేవ్ గారు చెప్పినట్టు నిలువెత్తు తెలంగాణ ఆత్మీయత ఏంటంటే హరికృష్ణ గారే. అంటే మీరు ఏది అడగండి కడుపులోంచి అన్నం తీసి పెడతారంటారు చూసారా, అలాగా ఏది అడిగినా అది ఆయన ఏమంటారు దాన్ని ఇంకో చోటకి వెళ్ళైనా సరే తీసుకొచ్చి మన కోసం చేసి పెట్టేంత మనసున్న వ్యక్తి. సో సహజంగా అదే జరుగుతుంది కాబట్టి సో వారికి మిగతా పెద్దలందరికీ నా నమస్కారాలు. అండ్ అన్నిటికంటే ఇక్కడికి రావటానికి ముఖ్యమైన కారణం జయదేవ్. ఏంటంటే నాకు ఎప్పుడూ నేను అతడు సినిమా తీస్తున్న రోజుల్లో నాకు మద్రాసులో పరిచయం. అప్పుడు ఇండియా టుడేలో పనిచేసేవాడు. సో ఇండియా టుడేలో అతను రాసిన కాలముల చివరిలో ఉన్న అతని పేరు చూసి నాకు ఇతను ఎవరో బాగా రాస్తున్నారు అని చెప్పి అతనంటే ఇష్టం ఉండేది. సో మీ ఇద్దరం అక్కడ కలిసిన తర్వాత ఓకే ఇతనే ఆ రాసే జయదేవ్ అని తెలిసిన తర్వాత ఇద్దరి మధ్య స్నేహం మొదలైంది. ఆ స్నేహం ఇన్ని సంవత్సరాలుగా ఇంకా నడుస్తూనే ఉంది. సో దానికి అతని సాహిత్యం కానీ నా సినిమాలు కానీ రెండు పెద్ద ఏం అడ్డం కాలేదు. ఏమంటారు దాన్ని, ఎంతో కొంత ఉపయోగపడ్డాయి తప్ప ఏమైనా అవసరమైతే గీతే. కానీ అతను నా గురించి 2-3 చెడ్డ రివ్యూలు రాశాడు. అది అతని మీద నేను తర్వాత మాట్లాడతాను నా సినిమాల గురించి. సో నాకు ఈ పుస్తకం ఇప్పటికి నేను 200 పేజీలే చదివాను. వీళ్ళిద్దరిని చూస్తే భయం వేసింది. వీళ్ళు మొత్తం చంద్రశేఖర్ రెడ్డి గారు అంటే ఎడిటర్ కాబట్టి చదివి ఉండొచ్చు, కానీ వీళ్ళిద్దరు కింద నుంచి పైదాకా చదివేశారు. ఇంకా వీళ్ళిద్దరూ మాట్లాడిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే, నేను 1931లో ఆలమ్మారా తీశారు, 34లో భక్త ప్రహ్లాద్ తీశారు, మధ్యలోనే కాళిదాస అనే తొలి తెలుగు తమిళ టాకీ తీశారు. నేను ఇవి మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే నేను పోటీగా ఉండే ఏరియాలోకి ఎంటర్ అవ్వను నేను. సో అందుకని నేను పోటీ లేని ఇంకో ఏరియాలోకి ఎంటర్ అవుతాను. ఏంటంటే ఈ పుస్తకం చదువుతుంటే బేసిక్గా ఫస్ట్ రీల్ కథకి మొదటి వాక్యాలు చాలా ఇంపార్టెంట్ అని చెప్తారు ఎవరైనా కానీ. ఎందుకంటే కథ లోపలికి మనం తీసుకెళ్ళటం అనేది చాలా ఇంపార్టెంట్. మొదట తీసుకెళ్ళిన తర్వాత ఆ తర్వాత కొంచెం నత్తనడక నడిచినా కానీ సరే ఇంకేదో జరుగుతుంది ఇంకేదో జరుగుతుందని అమాయకత్వంతో కొన్ని పేజీలు తిరిగేస్తాం. ఆ తర్వాత ఇంకేమైనా చెప్పగలిగితే ఓకే, లేదంటే చాలాసార్లు మనం మోసం చేసేస్తూ ఉంటారు, అది వేరే విషయం. కానీ సినిమా కూడా మొదటి రీలు, ఇంటర్వెల్, క్లైమాక్స్ చాలా ఇంపార్టెంట్ అని చెప్తారు. సో ఇది ఫస్ట్ రీల్ అని పేరు పెట్టారు, ఎందుకంటే నా ఉద్దేశం ప్రకారం తెలుగు సినిమా తాలూకు తొలి రోజుల గురించి మాట్లాడుతున్నారు కాబట్టి ఫస్ట్ రీలు.
ఈ పుస్తకం కూడా ఎలా ఉందంటే ఫస్ట్ రీల్ ఎంత ఇంట్రెస్టింగ్గా ఉండి మొన్న మొదటి 10 నిమిషాల్లో సినిమాలోకి లాగేయాలో అంత ఇంట్రెస్టింగ్గా రాశారు. ఎందుకంటే బేసిక్గా నేను పరిశోధనాత్మక గ్రంథాలు చదివే టైప్ వ్యక్తిని కాదు, నేను చరిత్రలో వీక్. ఎందుకంటే నాకు మామూలుగా ఆ ఫలానా